అందరికీ నమస్కారం అండి. Welcome to Pallevelugu news. ప్రస్తుతం మనము గుర్రంపోడు మండల కేంద్రంలో ఉన్నాము. గుర్రంపోడు మండల కేంద్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులు, గుర్రంపోడు మండల ఎస్సీసీఎల్ అధ్యక్షుడు మేడి వెంకన్న గారితో రేపు త్వరలో జరగబోయేటువంటి స్థానిక సంస్థల ఎన్నికల్లో పోటీ చేసేటువంటి విషయాన్ని గురించి ఇంటర్వ్యూ కార్యక్రమంలో ఉన్నాం. నమస్కారం అండి మేడి వెంకన్న గారు.
నమస్తే అండి, మీ వెలుగు దినపత్రిక ఎలక్ట్రానిక్ మీడియాకు నమస్కారం. చెప్ప
మీరు కాంగ్రెస్ పార్టీలో ఎప్పటి నుంచి కొనసాగుతున్నారు?
నేను కాంగ్రెస్ పార్టీలో అసలు నా ఊహ తెలిసిన కాంచి కాంగ్రెస్ పార్టీలోనేనండి. మాకు వేరే పార్టీ అంటూ లేదు.
మీకు తెలిసిన కాడి నుంచి?
మేము తెలిసిన కాంచి తర్వాత మేము నేను రాజకీయంలోకి వెళ్ళి ఒక ఇరవై ఏళ్ళు, ఇంచుమించు ఇరవై ఏళ్ళు అవుతుందండి. ఇరవై ఏళ్ళకి వెళ్ళి కూడా నేను కాంగ్రెస్ పార్టీలోనే ఉన్నాను.
అంటే మీ కుటుంబంలో గతంలో ఎవరైనా ఉన్నారా? మీ నాన్నగారు కానీ ఇంకెవరైనా కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు.
మా నాన్నల కాంచి కూడా కాంగ్రెస్ పార్టీ మాది. మా గతంలో కాంగ్రెస్ పార్టీ, మా నలుగురు అన్నదమ్ములం కూడా కాంగ్రెస్ పార్టీ. మా
ఓకే, మరి మండల స్థాయిలో ఈ పదవులు ఎప్పటి నుంచి ఉన్నారు?
నేను ఇది రెండు సంవత్సరాలకి వెళ్ళి ఎస్ఎస్ఎల్ మండల కాంగ్రెస్ అధ్యక్షుని ఉన్నా. అంతకుముందు కూడా నేను రెండు వేల పదమూడులో నాకు కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు కాంగ్రెస్ టికెట్ నాకే ఇచ్చారు. ఇస్తే సర్పంచ్ టికెట్ అప్పుడు నాకు వస్తే అప్పుడు నేను ఆటో తోలుకునేవాడిని. టాటా ఏస్లు ఆటోలు ఉండేవి. గతంలో ఏమైందంటే సర్పంచ్ టికెట్ వస్తుంది అన్న వరకునే అప్పుడు ఎస్సీ రిజర్వ్ అయింది గురం మండల హెడ్ క్వార్టర్లో. ఎస్సీ రిజర్వ్ అయితే నేను అప్పుడు ఆటోలు అమ్ముకున్నాను. పోటీ చేయడానికి నేను అప్పుడు అనుకూలంగా ఉన్నాను. ఆటోలు అన్ని అమ్ముకున్న తర్వాత ఏమైందంటే కొన్ని కారణాల వల్ల అప్పుడు ఇప్పుడు ఉన్న మన జెడ్పీటీసీ అని ఇక్కడ కొన్ని కారణాలు ఆయన పార్టీలో చేరడం జరిగింది. ఆ టైంలో కొన్ని కారణాల వల్ల నాకు ఆ రోజు టికెట్ చేతికాడికి వచ్చింది. ఒక లక్ష యాభై వేల పైసలు ఖర్చు పెట్టుకున్నా. ఆ రోజులో నేను లక్ష యాభై వేలు పైసలు ఖర్చు పెట్టుకున్నా. అక్కడ రోడ్డు మీద ఒక షట్టర్ కొనుక్కున్నా, రెండు షట్టర్ కొనుక్కున్నా. నాకు ఇంచుమించు ఇప్పుడు ఒక డెబ్బై ఎనభై లక్షల ఆస్తి ఉండేది అది రెండు వేల పదమూడులో. ఆ రోజు నేను ఆటోలు అన్ని అమ్ముకొని కూడా పోటీ చేసిన ప్రయత్నం చేసిన. కొంచెం ఆ ఇందులో చేయడం వల్ల కొన్ని కారణం వల్ల మా పెద్దలు జానారెడ్డి గారు, అరే మీకు నెక్స్ట్ అవకాశం ఎంత వస్తుంది, అతి ఏ అవకాశం వచ్చినా మీకు ఇస్తారా, ఈసారి ఊరుకోర్రా, వాళ్ళకు అక్కడ మనం మాట ఇచ్చినవరా అన్నాడు. ఇచ్చిన అన్నప్పుడు ఇక మనం కూడా ఇక పెద్ద ఆయన చెప్పినప్పుడు మనం తప్పదు కదా, ఆయన చెప్పిన దానికి మేము వినుకోవడం జరిగింది. జరిగినా కానీ టికెట్ రాలేదని ఏం బాధపడలేదు. ఏదో ఇండిపెండెంట్ కూడా పోటీ చేయాలనుకున్నా కూడా వద్దనుకున్నాం. సార్కు వ్యతిరేకంగా ఏది చేసినా బాగుండదని మేము దూరంగా ఉన్నాను. ఆ రోజు కూడా అప్పటి నుంచి కూడా ప్రజాసేవలనే ఉన్నానండి నేను ఇప్పటి వరకు.
మీరు ఇప్పుడు జానారెడ్డి నాయకత్వంలో ఇంకా మరి పనిచేయడానికి సిద్ధంగా ఉన్నారు.
మేము జానారెడ్డి నాయకత్వంలో ఉన్నామండి. రాములు సారు మా గురువు. ఆ రోజు నన్ను సర్పంచ్ క్యాండిడేట్ గా ఆయనే డిక్లేర్ చేసింది నన్ను. రాములు సారు, అమరేందర్ అమరేందర్ మా గురువు వాళ్ళు. వాళ్ళే ఆ రోజు ఏం చేశారంటే సర్పంచ్ క్యాండిడేట్ గా వెంకన్న అయితేనే కరెక్ట్, మనకు ఈ గ్రామం వల్ల వెంకన్న అయితేనే మంచిగా మనకు అనుకూలంగా ఉంటది అని చెప్పేసి ఆ రోజు నన్ను వాళ్ళు ముందుకు తీసుకొచ్చింది వాళ్ళే. ఆ రోజైనా ఈ రోజైనా మా గురువు రాము సారు.
ఆయన ఆశీస్సులతోని ఆయన ఏ జర ఇది కాదు అది ఏ రూట్లో నడవంటే ఆ రూట్లో నడవడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నాం.
వెంకన్న గారు, గతంలో మరి మీ కాంగ్రెస్ పార్టీ అధికారంలో లేనప్పుడు, బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు మీరు క్రియాశీలకంగా పార్టీలో చురుగ్గా పాల్గొన్నారా?
పాల్గొన్నామంటే మేము ఉప ఎన్నికలప్పుడు మమ్మల్ని చాలా తిప్పలు పెట్టిరండి. మమ్మల్ని ఎన్ని తిప్పలు పెట్టాలో అన్ని తిప్పలు పెట్టినా కూడా మేము దాన్ని ఎదుర్కొంటూ మా జానారెడ్డి సార్ ఎవరికి కన్నా ఏమో కానీ నాకైతే సపరేట్ గా నాకు ఒక్కనికి నువ్వు మండలం మొత్తం తిరగాలరా అని చెప్పేసి నాకు వెహికల్ పెట్టిండు. ఒక కారు నాకు సపరేట్ గా కారు ఇచ్చిండు. నువ్వు మొత్తం నీ ఎస్ఎస్ఎల్ టీం వేసుకుంటావా, నువ్వు ఎట్లా తిరుగుతావా అనేది కాదు, కానీ నువ్వు తిరగాల మండలం మొత్తం ప్రతి గ్రామంలో తిరగాలన్నాడు. నాకు సారు ఒక వెహికల్ ఇస్తే వెహికల్ నేను ప్రతి గ్రామ గ్రామం ఎక్కడ ఎస్సీ కాలనీలు ఎక్కడ ఎన్ని గ్రామాలు ఉన్నాయి, ముప్పై ఏడు గ్రామాలలో మాకు ముప్పై నాలుగు గ్రామాలలో మేము ఎస్సీలకు ఉంటారు. ప్రతి గ్రామం తిరిగినా ప్రతి ఇల్లు ఇల్లు తిరిగినా ఉప ఎన్నికలప్పుడు మమ్మల్ని ఎంత బెదిరించినా కూడా భయపడకుండా పనిచేసినాం. నైట్ ఒకటింటి దాకా సర్వీస్ చేసినాం. ఒకటి రెండింటి దాకా కూడా ఒక సందర్భంలో సర్వీస్ చేయాల్సిన పరిస్థితి వచ్చింది, చేసినాం.
మరి ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మరి మీ పార్టీ ఇచ్చినటువంటి ఆరు గ్యారంటీలు సక్రమంగా అన్ని అమలవుతున్నాయంటారా?
అన్నీ అవుతున్నాయండి. కాకపోతే ఏంటంటే ఆ పాత అంతా ఏం చేస్తారంటే టీఆర్ఎస్ వాళ్ళు ఏం చేస్తారంటే గవర్నమెంట్ పోయింది వాళ్ళకు, ఏ వాళ్ళు ఇంకా గవర్నమెంట్ ఉందన్న భ్రమలో ఉండి రకరకాల సోషల్ మీడియా వాడుకొని వాళ్ళు ఏం చేస్తారంటే ఏదో తప్పుడు సమాచారం ఇస్తారు. కానీ అలాంటిది ఏం లేదు, అన్ని అనుకూలంగానే అవుతున్నాయి. కొంచెం కొంచెం ఉన్నా కూడా గవర్నమెంట్ సర్దుకపోతుంది. కాంగ్రెస్ పార్టీలో చేసిన అభివృద్ధి ఏ గవర్నమెంట్ లో కూడా జరగదండి. ఎందుకంటే గతంలో మీరు చూసిర్రు, ఇప్పుడు కూడా మీరు చూస్తున్నారు. ఒక పది సంవత్సరాల పేరు మీద ఒక ఇల్లు కూడా కట్టలేదు వాళ్ళు.
మరి
ఇప్పుడు మనం ఇందిరమ్మ ఇండ్లు ఎన్నో ఇచ్చేస్తున్నాం,
మరి ఇప్పుడు ఇందిరమ్మ ఇళ్ళు అర్హులకే వస్తున్నాయా?
అరువులకే వస్తున్నాయి,
నిజంగా ఉన్నటువంటి లబ్ధిదారులకే చెందుతున్నాయంటున్నా?
లబ్ధిదారులకే వస్తున్నాయి, వాళ్ళకే చెందుతున్నాయి.
ఎలాంటి అక్రమాలే జరగడం లేదు.
ఏముండదండి కాంగ్రెస్ పార్టీలో, అది ఉండదు, అసలు అది ఉండదు. కాంగ్రెస్ పార్టీ అంటేనే ప్రజాపాలన
సరే, ఓకే అండి వెంకన్న గారు. అయితే ఇప్పుడు త్వరలో జూన్లో కానీ జూలైలో కానీ స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించినట్లయితే గుర్రంపూడి మండలంలో మరి కాంగ్రెస్ పార్టీ మరి అధిక స్థానాలు కైవసం చేసుకుంటుందా? ఎంపీటీసీ కానీ ఎంపీపీ కానీ?
కంపల్సరీ అండి. జెడ్పీటీసీ కానీ ఎంపీపీ కానీ ఎంపీటీసీలు కానీ ఈ గుర్రంపూడు అన్ని కార్యం చేసుకుంటే దాంతో పాటు ఆ టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్ననాడే మేము నాలుగు ఎంపీటీసీలు గెలిచినామండి. జెడ్పీటీసీ కూడా కొంచెం మిస్ అయిపోయింది. అంటే కాంగ్రెస్ పార్టీ అనేది ఇక్కడ గుర్రంపూడి మండలంలో కంచుకోట, అది అది అందరూ కాంగ్రెస్ వాళ్ళే గెలుస్తారు.
మరి పథకాల అమల్లో కొంచెం వ్యతిరేకత ఉన్నట్టు ఉంది ప్రజల్లో.
ఏం లేదండి, వాళ్ళు వాళ్ళు భ్రమల వాళ్ళు ఉన్నారు కానీ ప్రజలు మాకు మంచిగా అనుకూలంగానే ఉన్నారు. అన్ని గ్యా అన్ని అమలు చేసినాం. రుణమాఫీ పది సంవత్సరాలు ఆయన చేయలేదు, మేము రుణమాఫీ చేసినాం, కాంగ్రెస్ గవర్నమెంట్ చేసింది. అది చేసిన వాళ్ళు తట్టుకోలేక లేని బురద చల్లుతారు తప్పితే వాళ్ళు చేసింది ఏముంది? వాళ్ళు ఏమో ఏం చేసారంటే ఒకటి వాళ్ళ గుర్తింపు ఉన్నది ఏదైనా ఉందా? కాంగ్రెస్ కు ఏది చెప్పుకున్నా గుర్తింపు ఉండే పథకాలే ఉంటాయి.
ఓకే ఓకే స్థానిక సంస్థల ఎన్నికల్లో మీ పార్టీ మండల స్థాయిలో అత్యధిక స్థానాలు గెలుచుకుంటుందంటారు. మరి ఒకవేళ రిజర్వేషన్ అనుకూలంగా ఉంటే మీరు జెడ్పీటీసీ కానీ ఎంపీటీసీ కానీ పోటీ చేయడానికి సిద్ధంగా ఉన్నారా?
గుర్తింపు స్థానాలు గెలుస్తాయి. నేను నా జీవితమే ప్రజా అంకితం చేయడానికి నేను సిద్ధంగా ఉన్నానండి. నేను వచ్చే నాకు రూపాయి వస్తే బారాన ప్రజలకే ఖర్చు పెడుతున్నానండి. నేను ఏ చిన్న ఆపద వచ్చినా ఎవరు వస్తారో రారో కానీ ఎంకన్నా అని ఒకటింటికి తలుపు కొట్టినా ఫోన్ కాల్ కొట్టినా లేచిపోయి ఎవరికి ఎప్పుడు ఎల్లవేళ అందుబాటులో ఉంటాను నేను. ఇప్పటి నుంచి కాదండి, గత పదిహేను సంవత్సరాలకి వెళ్ళి కూడా నాకు రూపాయి అక్కడ కష్టం చేసుకున్న పైసలు రూపాయి వస్తే పావుల నా కాడ ఉంటుందో కానీ బారాన నేను ప్రజాసేవ చేస్తున్నానండి. ఏది ఎవరు చనిపోయినా ఏ హాస్పిటల్ ఆపదకి అంకితంగా పనిచేస్తున్నాం. ఎప్పుడు ఒకటింటికి ఫోన్ కాల్ కొట్టినా కూడా మనం అందుబాటులో ఉంటున్న వాళ్ళకి ఏ చనిపోయినా ఎవరింటికైనా ఎవరు చనిపోయినా ఒకటింటికి ఇట్లా అయిందన్నా వాళ్ళ ఇంటికి దగ్గర పోతా, నైట్ వీలైతే వాళ్ళు తెల్లవారులు కూడా అక్కడ నేను ఉండడం జరుగుతుంది. హాస్పిటల్ ఉందన్నా ఫోన్ చేసినా అక్కడ ఎక్కడ హైదరాబాద్ కానీ ఎక్కడ కానీ సొంత వెహికల్ సొంత పెట్రోల్ డీల్ పోసుకొని పోయి అక్కడ పోయి సొంతంగా చేయడం జరిగిందండి. నేను ఇప్పటి వరకు నేను పదిహేను సంవత్సరాలకు వెళ్ళి కూడా ఏ కుటుంబం వల్ల ఏ ఆపద ఉందన్నా నా కాడికి వచ్చిన మరుక్షణమే నేను దాన్ని నా శక్తి వరకు నేను పోరాటం చేయడానికి ప్రయత్నిస్తాను. నా వల్ల కాదు అనేది నేను ఇప్పటి వరకు వెనకకు పోలేదండి. ఇప్పటి వరకు అదే చేసుకుంటూ పోయినా.
మరి మీరు గ్రామ స్థాయిలో కానీ మండల స్థాయిలో కానీ పేద ప్రజలకు మరి ఎవరైనా మీ దగ్గరకు వచ్చినప్పుడు రేషన్ కార్డులు ఇప్పించడం కానీ పెన్షన్లు కానీ
అది జరుగుతున్నాయండి, అవి కూడా జరుగుతున్నాయండి. ఇప్పుడు కూడా నిన్న మొన్న కూడా పది సంవత్సరాలుగా రేషన్ కార్డులే వాళ్ళు పెట్టలేదండి. మీ ఇప్పుడు మా గవర్నమెంట్ వచ్చినాక అవుతున్నాయి, చేయించిన. నిన్న మొన్న కూడా చాలా చేయించిన.
రేషన్ కార్డు
నిన్న రేషన్ కార్డు నిన్న మొన్న కూడా చేయించిన. ఇక కొన్ని ఆధార్ కార్డులు అవి మిస్ అయిన వాళ్ళు అలాంటివి చేపిస్తూనే ఉన్నా. అసలు నేను చేయను అంటే పనులు అన్ని ఆల్మోస్ట్ ఏది నా దగ్గరకు వచ్చింది, ఏది నా శక్తి వరకు నేను పోరాడుతూనే ఉంటా అండి, చేస్తూనే ఉంటాను.
మొత్తానికైతే మీరు ప్రజాసేవకు అంకితమయ్యారు, ప్రజాసేవలో నిమగ్నం అవుతాను, ఖచ్చితంగా నేను పోటీ చేస్తా అంటున్నారు.
అవునండి, అవును.
ఎంపీటీసీ కానీ మీ గుర్రంపూడి ఎంపీటీసీ పరిధిలో
ఎంపీటీసీ కానీ జెడ్పీటీసీ కానీ సర్పంచ్ కానీ ఏది వచ్చినా నేనైతే చేయడానికి అయితే నేను సిద్ధంగా ఉన్నాండి.
గుర్రంపోడు
మా ఎమ్మెల్యే గారు ఇస్తే మా లోకల్ మా లోకల్ ఎంపీటీసీ కానీ సర్పంచ్ కానీ మా రాము సార్ నన్ను ఆదేశాలు ఒకవేళ ఆయన గురువు కాబట్టి ఆయన దాటి మేము పోయేది కాదండి. ఆయన ఆశీస్సులతో అరే నువ్వు జనరల్ సీట్లో కూడా నువ్వు నిలబడరా అంటే నేను నిలబడడానికి నేను సిద్ధంగా ఉన్నా.
మరి ఇప్పుడు ఒకవేళ గుర్రంపోడు గ్రామంలో మండల కేంద్రంలో సమస్యలు ఏమైనా ఉన్నాయంటారా మీరు?
సమస్యలు అయితే దాదాపు అన్ని కంప్లీట్ అయినాయండి. చిన్న చిన్నవి ఉన్నాయి. ఒక బస్ స్టాండ్ ఉంది, ఇంకోటి కొన్ని ఉన్నాయి, సోలా కంప్లీట్ లేవు కొన్ని, అవి కూడా చేయడానికి ప్రయత్నం చేస్తాం. మా ఊళ్ళో ఉన్న సర్పంచ్ కానీ జెడ్పీటీసీ కానీ ఎంపీటీసీ కానీ మాజీ ఎంపీటీసీ కానీ వీళ్ళందరూ కూడా నాకు అనుకూలంగా ఉన్నారు. వాళ్ళు కూడా సరే వీడు ఈ వయస్సుకు చాలా కష్టపడుతుండు, ఎప్పటి నుంచో కష్టపడుతుండు, పాపం ఆయన కూడా అవకాశం వస్తే బాగుంటది అని వాళ్ళు కూడా ఆలోచిస్తారు. వాళ్ళు కూడా ఉంది మా లోకల్లో ఉన్న సర్పంచ్ కానీ జడ్పీటీసీ కానీ వాళ్ళు కూడా నాకు ఏముందంటే వస్తే పాపం మంచోడు పోరగాడు, చాలా సంవత్సరాలకి వెళ్ళి కష్టపడుతుండే, ఏదైనా అవకాశం ఒకసారి రావాలి, ఒకసారి ఇచ్చి చూస్తే బాగుంటది అనే ఆలోచనలో కూడా మా కాడ ఉన్న ప్రజాప్రతినిధులు కూడా ఆలోచిస్తున్నారు. వాళ్ళు ఆ అవకాశం నాకు కూడా అందరూ ఆ భగవంతుడు ఇవ్వాలని నేను కోరుకుంటున్నా.
అంటే మీరు కూడా ఒక ప్రజాప్రతినిధి కావాలని వాళ్ళు కూడా అనుకుంటున్నారు.
ప్రజాసేవ చేయాలి అనుకుంటున్నాండి. వాళ్ళు కూడా కష్టపడుతుంది.
ఎందుకంటే నువ్వు యువకుడిగా చాలా కష్టపడుతున్నావు కాబట్టి, ప్రజాసేవలో నిమగ్నమైనావు కాబట్టి వాళ్ళు కూడా ఆ విధంగా అనుకుంటున్నారు. మీరు సర్పంచ్గా గెలిచినట్లయితే మండల కేంద్రంలో ఉన్నటువంటి సమస్యల్ని పరిష్కరిస్తారా?
నా జీవితమే ప్రజలకు అంకితం అండి. ఇవాళ కాదండి, గత పదిహేను సంవత్సరాలకి వెళ్ళి నేను చేస్తున్నా సర్పంచ్ గా రెండు వేల పదమూడులో నేను కావాల్సిన నేను రెండు వేల పదమూడులో కావాల్సిన కొన్ని కారణాల వల్ల కాలేదు కాలేదు ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా ఎక్కడ ఏ చిన్న ఏ ప్రోగ్రామ్ ఉండని మా ఆడపడుచులు గుర్రంపోడులో కోలాటలు నేర్చుకున్నారు, చీరలు ఇప్పి అని అన్నారు.
ఓకే ఓకే
ఎమ్మిడెంట్లో చెప్పి చేసిన మా దేవుని విగ్రహాలు పెడతారు పోరాలు. ఎన్ని విగ్రహాలు ఇప్పించినా మీకు కూడా తెలుసా అండి, ఒక ఐదారు విగ్రహాలు పైసలకి ఇప్పించిన మన గుర్రంపోడులో కూడా ప్రతి సంవత్సరం ఇప్పించుకుంటూనే పోతా, ఇప్పుడని కాదు. ఓ దసరా పండుగ దుర్గమాత విగ్రహం పెడతా అన్నారు, పెట్టండి అని చెప్పేసినాం. అక్కడ కూడా వాళ్ళకి వేసినాం. గుడి దేవునికి మా ఇంటి గుర్రంపోడులో వెంకటేశ్వర స్వామి గుడి కట్టారు, అక్కడ గేట్లు చేయించామన్నారు. దేవునికి మకర తోరణం లాంటివి రకరకాలుగా చేయించిన మా గుర్రంపోడులో పోరగాళ్ళు కబడ్డీ ఆడుతున్నాం, టీ షర్ట్లు ఇప్పేయమని అన్నారు. ఇమ్మీడియట్ లో టీ షర్ట్లు కూడా ఇప్పేయడం జరిగింది.
ఓకే
దేనికి కానీ వాళ్ళు అడిగే దాంట్లో ఎక్కడ కూడా నేను వెనుకకపోవడం అనేది లేదు. నా కాడ ఉన్నా లేకున్నా తీసుకొచ్చి పెట్టుతున్నా, తీసుకొచ్చి పెట్టి వాళ్ళకి సంతృప్తి పొందట్టు వాళ్ళకి చేస్తున్నా.
ఓకే
మాకు యువత కానీ వాళ్ళు మా ఊళ్ళో ఉన్న పెద్ద మనుషులు కానీ ఎవ్వరు కూడా వాళ్ళందరూ కూడా పాపం ఎన్ని సంవత్సరాలకి వెళ్ళి కష్టపడుతుండు, ఒక్కసారి అవకాశం వెంకన్నకు వస్తే బాగుంటది అన్నట్టుగా జనాలు కూడా ఎదురు చూస్తున్నారు. ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూస్తున్నారు. నాకు రావాలని మాత్రం చాలా మందికి ఉంది, తొంభై శాతం ఉందండి. టెన్ పర్సెంట్ నా మీద ఉంటది అనేది కాదు, తొంభై శాతం ఉంది జనాలకు.
ఓకే
ఒక్కసారి అవకాశం ఏది లేకుంటేనే ఎన్ని చేస్తున్నాడు, వస్తే ఇంకెన్ని చేస్తాడు అనే ఆలోచన పబ్లిక్ అయితే ఉందండి.
గుర్రంపోడు మండల కేంద్రంలో ఇంకా దేవాలయాల పరంగా ఇంకేమైనా మీరు చేయదలుచుకురా?
నేను ఏ దేవునికి కడతాన్నా కూడా నేను ముందుకే వచ్చినానండి. ఏ రోజు కూడా నేను వెనకకు పోలేదు. ఒక దేవుని విగ్రహాల, వినాయక విగ్రహాలు పెట్టుకుంటాన్నా, దుర్గమాత విగ్రహాలు పెట్టుకుంటా, దేనికైనా నేను ముందుకు వచ్చినా అండి. ఇక నేను ప్రజా అంకితంలో ఉన్నా. ఇంకా నేను ఇక ఇంతకన్నా నేను చెప్పేది కాదు, కానీ చాలా చేసినాను.
సరే.
మా ఉప ఎన్నికలప్పుడు ఎన్ని కష్టపెడితే ఎన్ని కష్టపడుకుంటే మేము పని చేసినామో మా సార్కు తెలుసండి. అందుకని నన్ను గుర్తించి మా జానారెడ్డి సారే నన్ను ఇట్లా ఎస్ఎస్ఎల్ అధ్యక్షుడిగా నువ్వు పని చేయరా, నువ్వు హార్డ్ వర్క్ చేస్తున్నావు, నువ్వు పని చేయరా అని చెప్పి మా సార్ అంటే ఇమ్మీడియట్ లో మా మండలంలో ఉన్న పెద్ద మనుషులు అందరు అభిప్రాయాలు తీసుకుంటే కూడా వెంకన్న అంటే కరెక్ట్ కరెక్ట్ అని అందరు చెప్పారు. ప్రతి ఒక్కరు ఇంత వ్యతిరేకంగా లేకుండా ఏకగ్రీవంగా జరిగిందంటే నాది ఒకటే. ప్రతి దాంట్లో కాంగ్రెస్ లో మీకు తెలుసా అండి, ఒక్కొక్క దానికి మూడు నాలుగు పోటీ పడతారు. కానీ ఏకగ్రీవంగా తగిలిందంటే నాది ఒక్కందే. మా లోకల్లో ఉంటాడు అంటే ఎంపీటీసీ కొడుకు అమరేందర్, జానారెడ్డి సార్ నైట్ ఫోన్ చేసి ఇట్లా సంగతి ఇట్లా అంటే ఇమ్మీడియట్ గా మా చెప్పగానే ఎమ్మటే తెల్లారి ఓ మూడు కార్లు కట్టుకొని సార్ ఎక్కడ ఉన్నా ఆయన కాడికి పోయినా ఆయన కాడికి పోయి ఒక జిల్లా అధ్యక్షుని పిలిచారు. అక్కడ నాకు ఆర్డర్ కావాలి అక్కడ ఇవ్వడం జరిగింది. నిజామాబాద్ తీసుకొని వెళ్ళి రావడం, ఫంక్షన్ హాల్లో మీటింగ్ ఉంటే అందరి ఆధ్వర్యంలో మళ్ళీ నేను తీసుకోవడం జరిగింది. నాకు వచ్చిన పదవి ఏకగ్రీవంగా జరిగిందంటే కాంగ్రెస్ పార్టీలో నాది ఒక్కదే అని నేను అనుకుంటున్నాను. ఒక్కరు కూడా నన్ను వ్యతిరేకించకుండా ఇచ్చారు నాకు.
ఓకే అండి, మీరు గెలిచిన తర్వాత ఎవరి నాయకత్వంలో ఫండ్స్ తీసుకొస్తారు?
నా ఎమ్మెల్యే గారి నాయకత్వంలో ఫండ్స్ తీసుకొస్తానండి. నా శక్తి ఉన్నంత వరకు పోరాడతా. నాకు ఎప్పుడు మా ఎమ్మెల్యే గారు ఎమ్మటి పడతా, సార్ నా ఊళ్ళో ఇది కావాలి, సార్ నా ఊళ్ళో ఇది కావాలి అని మా ఎమ్మెల్యే ఎమ్మటి పొద్దున్న లేసి ఈ రోజు నేను మా ఎమ్మెల్యే గారు ఎక్కడ ఏ ప్రోగ్రామ్ కనపడ్డా ఎక్కడన్నా లేని ప్రోగ్రామ్ అయినా ఉంటుంది అన్నింటిలో పాల్గొంటాను. ఎంత పనున్నా వదిలిపెట్టిపోతాను నేను. ఎక్కడ ఎంత పని ఉంది, పర్సనల్ పని ఉండని, సొంత వ్యక్తిగత పిల్లల స్కూల్ దగ్గర పోయే పని ఉంటే డాడీ ఇవాళ ఎమ్మెల్యే గారు వస్తుంది, నేను ఇవాళ రాను నాన్న రేపు వస్తా అని చెప్తా. సొంత ఫ్యామిలీ పక్కన పెట్టి కూడా అక్కడ ప్రజాసేవ చేయడానికి అంకితంగా ఉన్నానండి. నేను ప్రతిదీ ప్రజాసేవ చేసుకుంటూ పోతున్నా. ఇంకా ఎవరన్నా ఇబ్బందిగా ఉండి నిన్న మొన్న కూడా ఎంతో మంది సీఎం రిలీఫ్ ఫండ్స్ దాన్ని కూడా కోసం కూడా ఎంతో మంది పెట్టించిన, ఎంతో మంది తెప్పించిన, ఎంతో మందికి ఇచ్చిన, కళ్యాణ లక్ష్మిని కూడా ఎన్నో చేపించిన, ఎన్నో ఇచ్చిపించిన, నా నుంచి ప్రభుత్వ పరంగా జరిగాయి. దాదాపు పోరాటం చేస్తూనే ఉన్నా. ఏ రకంగా ఉన్నా మా ఎమ్మెల్యే గారి కాడికి ఇప్పుడు ఏ పదవి లేదు. నాకు ఎస్ఎస్ఎల్ మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా ఉన్నా. నాకు మండలం ఉన్న వాళ్ళు ఉన్న వాళ్ళు వచ్చి చెప్తారు నాకు పనులు ఉండే సమస్యల్లో నేను పోతున్నా మా ఎమ్మెల్యే గారికి, ఆ ఊరు నుంచి పని ఉంది సార్, ఆ ఊరు నుంచి గిది ఉంది సార్, గిది కాపుతుంది సార్ అని చెప్పి చేపిస్తున్నా వాళ్ళందరికీ కూడా. గుర్రంపూడి గ్రామంలో కాకుండా మండలంలో కూడా దాదాపు నేను చేపియని గ్రామం అంటూ లేదు. దాదాపు ఒకళ్ళిద్దరికి, రెండు మూడు కుటుంబాలకు, ఐదారు కుటుంబాలకు, కొన్ని ఊర్ల దగ్గర పది ఇరవై కుటుంబాలకు కూడా నేను నా శక్తి తగ్గట్టు వాళ్ళ పనులు చేయించిన మా సార్ దగ్గర, ఎమ్మెల్యే గారి దగ్గర.
ఓకే అండి, మొత్తానికైతే మీరు ప్రజాసేవకు అంకితం కావడానికి సిద్ధంగా ఉన్నారు. ఓకే.